అవును సార్, చాలా కలర్స్, మల్టీ కలర్స్ సార్. అందులో కూడా మోడల్స్ అని, జిగ్జాగ్ అని, నార్మల్ అని. సో ఈ మల్టిపుల్ కలర్స్ వాడడం వల్ల కూడా చిన్నపిల్లలు కూడా అంతే సార్, వాళ్ళు బ్రష్ దగ్గర నుంచి వాటి వరకు కూడా మల్టిపుల్ కలర్స్ వాడుతున్నారు.
అది that is not a good thing యాక్చువల్గా. అంటే యాక్చువల్గా మొత్తానికి బ్రష్ని మొత్తాన్ని నువ్వు క్లాసిఫై చేయాలనుకుంటే దానిలో మూడు రకాలుగా క్లాసిఫై చేయొచ్చు.
ఓకే ఓకే
ఒకటేమో హార్డ్, ఒకటేమో మీడియం, ఒకటేమో సాఫ్ట్. ఓకేనా? చాలామంది ఏం చేస్తారంటే మనం నార్మల్గా మేము ఊర్లలో పెరిగినప్పుడు కానీ ఇట్లా పెరిగినప్పుడు కానీ సో హార్డ్ బ్రషెస్ ఎక్కువ యూజ్ చేస్తున్నాం. మనకు ఎక్కువ వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి హార్డ్ బ్రషెస్ మనకు అదే గట్టిగా రాకడం అలవాటు అయిపోయింది.
ఓకే
ఓకేనా?
అవును అవును
సో ఏమైపోయిందంటే హార్డ్ బ్రష్ అనేది ఎనామిల్ అంతా కట్ చేస్తూ ఉంటుంది. ఓకేనా?
ఓకే ఓకే
తినేస్తూ ఉంటుంది, చిగురును పైకి జరుపుతూ ఉంటుంది. యాక్చువల్గా ఏం చేయాలంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కువ మోటివేట్ అయిపోయి సాఫ్ట్ బ్రిజిల్స్ వాడుతున్నారు.
అవును అవునవును
ఓకేనా? యాక్చువల్గా ఎప్పుడైనా కానీ హార్డ్ వాడద్దు, సాఫ్ట్ వాడద్దు. ఓకేనా?
medium.
Medium వాడాలా. ఓకేనా? యాక్చువల్గా హార్డ్ అనేది పెట్టుడు పళ్ళ కోసం అని యూజ్ చేస్తారు. ఓకేనా?
Okay okay
పెట్టిన పళ్ళ కోసం అంటే పెట్టుడు పళ్ళ సెట్ కానీ ఇవన్నీ ఉంటాయి.
right
ఓకేనా? సాఫ్ట్ ఎప్పుడు వాడాలంటే అల్ట్రా సాఫ్ట్ కానీ సాఫ్ట్ ఎప్పుడు వాడాలంటే నార్మల్గా ఎప్పుడైతే చిగుళ్ళ సర్జరీ అయిన తర్వాత, ఓకేనా, అప్పుడు వాడుకోవాల్సింది.
okay treatment అయ్యి క్యూర్ అవుతున్న వాళ్ళు.
ఇటు అయిపోయిన అవుతున్న వాళ్ళు ఎప్పుడైనా మీడియం వాడడమే సేఫ్.
ఓకే ఓకే
ఓకేనా? చాలామంది ఈ రోజులలో ఇంకా కొంచెం ఒక 2 స్టెప్స్ ఎక్కువ వెళ్ళేసేసి వైబ్రేటరీ బ్రషెస్ అని చెప్పేసి వస్తున్నాయి. ఓకేనా?
అవునవును, బ్యాటరీకి సంబంధించి. అవును అవును.
బ్యాటరీస్ ఉంది. That is the worst thing అన్నట్టు యాక్చువల్గా.
ఓకే
ఓకేనా? యాక్చువల్గా that is design for physically challenged people.
ఓహో Okay okay.
Okay. So ఈరోజు దాన్ని పాష్గా పెట్టేసేసి అందరూ క్లీన్ చేసుకున్న సెలబ్రేట్ చేసుకున్న that is not a correct thing.
చాలా మంది సెలబ్రిటీస్ కూడా యాడ్ చేస్తుంటారు దాన్ని. అవును అవును.
యాక్చువల్గా that is design for the best brush ఏదంటే అవర్ ఫింగర్.
ఓకే ఓకే.
ఎందుకంటే మన ఫింగర్ పోయినట్టు ఏ బ్రష్ కూడా వెళ్ళదు.